అది చూడు, పాములాగా ఉంది.
హలో అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇంటర్నేషనల్ kite ఫెస్టివల్ జరిగింది, అక్కడికైతే మేము వెళ్ళాము. చాలా రకరకాల kites ఎగరేస్తున్నారు, ఇంకా క్రౌడ్ బాగానే ఉంది. అయితే మేము వెళ్ళినప్పుడు అంత ఎక్కువ క్రౌడ్ రాలేదు, అంటే ఫోర్ థర్టీ ఫైవ్కి వెళ్ళాము. మేబీ ఇంకా ఈవినింగ్ అయితే రావచ్చు. ఇక్కడ kites చూడండి, ఈగల్ kite అప్పుడే ఎగరేస్తున్నారు. రకరకాల kites అయితే చూసే ఉన్నాయి, బాగున్నాయి. ఇదిగోండి international international kite and sweet festival twenty twenty five January twenty thirteen to fifteen. Okay,
hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అయితే ఇంటర్నేషనల్ kite ఫెస్టివల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మా ఆచార్య బాగా చేశారండి, చాలా బాగా చేశారు. ఇంకా ఫోక్ డ్యాన్స్లు, కూచిపూడి, భరతనాట్యము అట్లాంటి అవన్నీ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. ఇక్కడ స్టాల్స్, ఈ ఫుడ్ స్టాల్స్ అయితే మస్ట్ మొత్తము ఇక్కడంతా ఫుడ్ స్టాల్సే ఉన్నాయి, అటుపక్క ఇటుపక్క అంతా. ఇక్కడ చూడు బుడ్డోడైతే kite పట్టుకొని ఎంత ముద్దొస్తున్నాడో, ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా అండి, చూసారా మీరు? అయితే బుడ్డోడు కూడా ఒక ఆయన
ఇక్కడైతే బుడ్డోడిని ఫోటోగ్రాఫర్ ఫోటోలు ఇచ్చి ఫోటోలు తీస్తున్నాడు. ఇక్కడ ఇక్కడైతే చూడండి సన్సెట్, సన్సెట్కి kite ఎగురుతూ ఎంత అందంగా ఉందో, అందుకనే నేను వీడియో క్యాప్చర్ చేశాను. చాలా బాగుంది దానికి kite ఆ రోజు. ఇది చూసారా, ఇది ఇంత kites, ఆకాశం అంతా కైట్సే, బెలూన్స్, kites, చాలా బాగుంది. kites, balloons ఆకాశంలో ఎగురుతుంటే ఇంకా చాలా అందంగా కనిపించింది స్కై మొత్తము. ఇక్కడ ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా జరిగాయండి. అవి ఫోక్ సాంగ్స్, మళ్ళీ భరతనాట్యము, కూచిపూడి. నేను ఇక్కడ ఒక విషయం అయితే గమనించాను. మాంసా అండి, మాంజాలు ఇది నాకైతే కాలుకు చుట్టుకున్నాయి. అంటే కాలుకు చుట్టుకొని మాంజా చాలా డేంజర్ కదండి, అవి కాలుకు చుట్టుకుంటే తీసే తీసేస్తున్నాను. అదిగో చూస్తున్నారా, కనిపిస్తుంది మాంజా. అది అప్పుడు న్యూస్లో చూసాం కదండి, మాంజా చాలా డేంజర్ అని. బైక్ పైకి వెళ్తున్న అతను మెడ కట్ అయిందని అని చెప్పి మా అది న్యూస్ చూశాను. అదే మాంజాలు నేను అక్కడైతే ఎక్కువగా గమనించాను, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అంటే ఎగరవేసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవి మళ్ళీ అక్కడే పడేస్తున్నారు. కానీ దాన్ని దాన్ని తీసేసి ఒక చుట్టు చుట్టేసుకుందాం అని లేదు, కానీ అది చూడండి స్కైలో. అయితే మాంజా వచ్చేసి అది వాళ్ళే ఇక అంటే ఎంతమంది చాలామంది ఎగరేస్తున్నారు కదండి. ఎగరేసిన వాళ్ళు కైట్ కట్ అయిపోయిందంటే మాంజా అలాగే వదిలేస్తున్నారు కాబట్టి అది అక్కడే వది ఉండిపోతుంది. దాన్ని వెళ్ళే వాళ్ళకి కాళ్ళకు చుట్టుకొని చుట్టుకుంటుంది, అది కొంచెం ఇబ్బందిగా ఉన్నింది. అయితే అది వాళ్ళే కేర్ తీసుకోవాలి, అంటే మాంజా వేరే వాళ్ళకి తగులుతుంది కదా అని చెప్పి వాళ్ళే కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. అది ఇక్కడైతే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది పిల్లలకి, చిన్న పిల్లలకి అంటే maybe fifth sixth three fourth class వాళ్ళకి ఇవి కొంచెం కార్డ్స్ ఇస్తారండి. అవి హౌస్ లాగా ఒక ఒక పిక్చర్ వస్తుంది, దాన్ని సెట్ చేసేయాలి. అది అది ఒకటి తీసుకున్నాను. ఇక్కడ ఇక స్కై మొత్తము కైట్సే మొత్తం చాలా బాగా జరిగింది. అయితే ఆ రోజు మాకు మేమైతే ఫుడ్ కూడా తీసుకున్నాము. ఇక్కడ కైట్లు మొత్తం kites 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 మొత్తం చిన్న పెద్ద తేడా లేకుండా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్ కైట్ ఫెస్టివల్కి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అది మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళకి ఉంటుంది కదండి సరదాగా ఉండాలని, సో అందుకనేమో చాలా బాగా అందరూ ఎంజాయ్ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. అది ఈవినింగ్ ఫోర్కి వచ్చినప్పుడు ఎవరు లేరండి. ఫైవ్ థర్టీ సిక్స్ అవుతున్నప్పుడు అప్పుడు క్రౌడ్ ఎక్కువగా అయింది, జనాలు ఎక్కువ అయ్యారు, జనాలు ఎక్కువ ఎక్కువ అయ్యారు. ఎందుకంటే లాస్ట్ రోజు కదండి, ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా లాస్ట్ జరిగినాయి. చిన్న పెద్ద ముస్లిం ముద్దగా తేడా లేకుండా అందరూ కూడా కైట్లు ఎగరేయడంలో బిజీ అయిపోయి అందరూ చాలా యూత్ మొత్తము అందరూ కైట్లు ఆకాశం నిండా కైట్స్ ఎగరేశారు.
అయితే ఇక్కడ చూడండి స్కైకి ఆ కైట్స్కి ఎంత అందంగా ఉంది కదా కైట్. ఆకాశం మొత్తం, ఆకాశంలో కైట్స్ విస్తరించేసినట్టున్నాయి, అంత బాగున్నాయి. చాలా ఇంకా దా అంటే అక్కడ ఉంటే ఇంకా బాగా తెలుస్తుంది. నాకు ఇక్కడైతే కొంచెం అదే కొంచెం ఇది తక్కువగా అనిపిస్తుంది. కానీ అక్కడ లైవ్లో అదే అక్కడ ఆ ప్లేస్లో అయితే అయితే ఫుల్గా అసలు ఎన్ని కైట్స్ కలర్ఫుల్గా ఉన్నింది ఆకాశం మొత్తం. కైట్స్ మొత్తం యూత్ చిన్న పెద్ద అందరూ కూడా ఎగరేస్తున్నారు కైట్స్.
kite ఫెస్టివల్లో kites ఉండక ఇంకేముంటాయండి. kites ఉన్నాయి, ఫుడ్ ఉంది, కల్చరల్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చా చాలా బాగా ఉన్నింది. లాస్ట్ రోజు అయితే ఇంకా కలర్ఫుల్గా ఉన్నింది. మొత్తం కైట్లే, ఇక మొత్తం స్కై నిండా kites. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము అయితే అయితే క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నింది. అయితే ఇక్కడ అది ఆ తర్వాత నైన్కి వెళ్ళా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా బిల్డింగ్లో కొందరు పిల్లలు పై పైనకు వచ్చి లాంతరు అది ఎగరేద్దామని చెప్పి, ఇదిగో చూసారా ఇక్కడ లాంతర్ షేప్లా అది లోపల ఒక మనము క్యాండిల్ పెట్టేసి అదే అంటించాలి. క్యాండిల్ తీసుకొని అది ఏం చేస్తుంది అంటే లోపలే అంటుకుంటుంది. మనము అంటుకున్న దాకా ఉండాలి. తర్వాత అంటుకున్న తర్వాత బాగా మండుతున్నప్పుడు తీసుకొని వచ్చి ఇట్లా బయటికి పైకి అట్లా వదిలేయాలి. మేమైతే అరుస్తున్నాము కానీ అదైతే పోలేదు, అది కింద పడిపోయింది. అందరూ డిసప్పాయింట్ అయ్యారు. డిస కింద పడేసరికి మళ్ళీ అది అది మళ్ళీ ఊదుకొని పైకి వచ్చింది. మళ్ళీ అదే అదే దాంట్లో అదే స్కైలోకి వెళ్ళిపోయేసింది. పైకి ఎగరేసి పైకి ఎగరేసి స్కైలో వెళ్ళిపోయి వెళ్ళిపోయేసింది. అందరూ అప్పుడు చాలా ఎంతగానో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. ఎందుకంటే అది ఒక ఒక పర్పస్ అయితే బాగుంటుంది. ఒక.